దేవుని బిడ్డలారా, అక్కడ ఏది కూడా ఫలింపులోనికి రాదు. ఈ విధంగా మనం కలుపు మొక్కలు చూసినట్లయితే మనం వేసిన మొక్కలను ఎదగకుండా ఈ కలుపు మొక్కలు ఏం చేస్తూ ఉంటాయి అంటే అణిచివేస్తూ ఉంటాయి. అందుకనే వ్యవసాయం చేస్తే వ్యవసాయకుడు వ్యవసాయం చేయకముందు ఏం చేస్తాడంటే ఆ పొలాన్ని నాగలితో దున్నుతాడు. దేంతో దున్నుతాడండి? నాగలితో దున్నుతాడు. ఆ నేలను పగలగొడతాడు. అది బిగుసుకుపోయిన నేల, బండబారిపోయిన నేల, గట్టి అయిపోయిన నేల, దానిని కొద్దిగా నీరు పెట్టి, నీరు అంటే వాక్యాన్ని దేవుని ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. నీరు పెట్టి ఆ నీరు మీద ఆ నేలను దున్ననట్లయితే ఆ నేల సారవంతమైన నేలగా తయారై దాని మీద ఏ మొక్క నాటినా ఆ మొక్క ఫలవంతమైన ఏమంటే ఫలాలు ఫలించగలుగుతాయి. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యము మరి ఇది నూతన సంవత్సరంలో ఏం చెప్తూ ఉంది అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. యిర్మీయా గ్రంథం నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో బీడు భూములను దున్నుడి అని రాయబడతా ఉంది. ఏ భూములు? బీడు భూములు. ఈ రోజున దేవుని వాక్యము లేక, ప్రార్థన లేక, ఫలింపు లేక, ఆశీర్వాదము లేక మానవ యొక్క జీవితం ఏమైపోయిందంటే ఏమైపోయిందండి? బీడు భూమిగా మారిపోయింది. బీడు భూమిలో ఏముంటాయంటే అనేకమైన ఏమండి ఏమంటే అక్కడ ఏ పంట ఉండదు బీడు భూమిలో. అక్కడంతా కూడా ఏముంటదంటే ఏమండి, తాగుబోతులు ఎక్కడ కూర్చుంటారు? పంట పొలాల్లో కూర్చుంటారా? బీడు భూముల్లో కూర్చుంటారు. తిరిగిపోతులు ఎక్కడికి వెళ్తారు? అక్కడికే ఉంటారు. ఏమంటే పశువులు ఎక్కడ మేస్తాయి? బీడు భూముల్లోనే మేస్తాయి. పంట పొలాల్లో మేవు కదా. దేవుని స్తోత్రం. అవునంటారా కాదంటారా? ఏమంటే బీడు భూమి అంటే అది పనికిరాని భూమి అయిపోయింది. భూమి అయితే మంచిదే, కానీ దానిని దున్నలేదు, సాగు చేయలేదు, దాని మీద ఏ మొక్క నాటలేదు కాబట్టి అది బీడైపోయింది. అందుకనే దేవుని వాక్యం ఏం చెబుతుందంటే బీడు భూములను దున్నుడి. దేవుని స్తోత్రం కలుగుతారు. ఎందుకంటే నీతి ఫలించున్నట్లుగా బీడు భూములను దున్నండి అని దేవుని వాక్యం మాట్లాడుతా ఉంది. ఎందుకంటే నేను మీ పక్షాన ఉన్నాను, ఫలింపులోనికి తీసుకురావడానికి. దేంట్లో తీసుకురావడానికి? ఫలింపులోనికి తీసుకురావడానికి. మీరు ఫలభరితంగా మార్చబడడానికి దేవుడు మన పక్షాన ఉన్నాడు. అందుకనే దున్నండి అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఈరోజు దేవుని వాక్యము చేత మన హృదయాలు దున్నబడుతూ ఉన్నప్పుడు మనలో ఉన్న కలుపు మొక్కలన్నీ కూడా పెకిలించబడాలా.
మనలో ఉన్న లోపాలన్నీ సరిచేయబడాలా. అవే మొక్కలు, అవే కలుపు మొక్కలు, అయ్యే ముళ్ళ పొదలు, అయ్యే గచ్చ పొదలు. మనలో దేవునికి ఇష్టం లేని ఆలోచనలు, తలంపులు, క్రియలు, ఊహలు, ఉద్దేశాలు ఇవన్నీ కూడా దేవుని వాక్యము చేత దున్నబడుతూ ఉన్నప్పుడు, ఏమండి, పొలము దున్నుతున్నప్పుడు చెత్త ఎలాగైతే పెకిలించబడుతూ ఉంటుందో, తిరగబడుతూ ఉంటుందో, మనలో ఉన్న పనికి రాని ఆలోచనలన్నీ కూడా తిరగబడిపోతాయి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమైంది మాట? దున్నబడటం ద్వారా మనలో ఉన్న అబద్ధం ఉందనుకోండి, అబద్ధాన్ని దున్నినప్పుడు ఏమైపోతుంది? తిరగబడిపోతే చెట్టు ఎలాగైతే చచ్చిపోతుందో మనలో ఉన్న అబద్ధం కూడా అలాగే చచ్చిపోతుంది. హల్లెలూయా. ఏమండి, ఇంతవరకు మోసకరమైన జీవితం మనలో ఉంది. మోసము మనలో ఏం చేస్తాం? దినదినము కూడా మనల్ని ఏమండి అది వశపరుచుకొని మనం తొక్కుకుంటూ అది ఎదుగుతూ ఉంది. ఇప్పుడు వాక్యం అనే ఏమండి ఈ నాగలితో దున్నుతూ ఉంటే ఏమండి మోసము ఏం చేయబడుతుందంటే తిరగబడి అది చచ్చిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మోసం అనేది నీలో పోయిన తర్వాత నువ్వెలా ఉంటావు? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అబద్ధం పోయింది, మోసం పోయింది, దొంగతనం పోయింది, వ్యభిచారం నీలో ఉంది. వ్యభిచారమును దున్నబడినప్పుడు అది కూడా నీలో పోతాది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి నీలో ఏమండి ఆ అసూయ మొలకలు వేస్తూ ఉంది. ఈ అసూయ ఒక గింజగా నీ హృదయంలో నాటుకుంటే అది ఎదుగుతూ ఉంటది, అది ఊరుకోదు. అది మహావృక్షమై నీలో కూర్చుందనుకోండి, ఇక నీవు ఒకరిని అసూయ పడటం ప్రారంభిస్తావు. కానీ క్రమక్రమంగా ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద అందరి మీద నువ్వు అసూయ పడతావు తెలుసా? అందుకని ఏం చేయాలంటే దేవుని వాక్యం అనే నాగలిని పట్టుకొని దున్నగలిగితే నీ హృదయాన్ని ఏమవుతుంది? నీలో ఉన్న అసూయ ఏం చేయబడుతుందండి? పెకిలించి వేయబడుతుంది. దేవుని స్తోత్రం చెప్తామా? హల్లెలూయా.
హల్లెలూయా.
నీలో ఉన్న వ్యసనం, ఏ వ్యసనం అయితే నీలో ఉండి నీ ఆధ్యాత్మిక జీవితాన్ని వర్ధిల్లకుండా అణగదొక్కుతూ ఉందో, ప్రార్థించకుండా, దేవునికి ఇష్టంగా జీవించకుండా, నీ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ కి ఇబ్బందికరంగా నిన్ను నడిపిస్తూ ఉందో, ఆ యొక్క ప్రాబ్లంని లేదా యొక్క వ్యసనాన్ని నీవు దేవుని వాక్యము చేత దున్నగలిగినట్లయితే, దున్నబడగలిగినట్లయితే ఆ వ్యసనము ఏం చేయబడుతుంది అంటే కొకటి వేళ్లతో పెకిలించబడుతుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది ఎప్పుడైతే ఏమండి ఎలా ఉన్నది ఇలా తిరగబడిందో అది ఓడిపోయినట్లే. ఎప్పుడైతే అది ఓడిపోతుందో అప్పుడు రాలిపోతుంది.
ఎప్పుడైతే రాలిపోతుంది, నీళ్ళు కనపడకుండా మస్ట్ అయిపోతుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మానవుని యొక్క హృదయం ఒక పొలముగా ఉన్నది. ఈ పొలమును దేవుని వాక్యము చేత ఎందుకు ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ఎందుకు ప్రతిరోజు వాక్యం చదవాలి, ఎందుకు ప్రతిరోజు దేవుని మందిరానికి వెళ్ళాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు సరి చేయబడాల్సిన వారమే.
హల్లెలూయా.
చూడండి, పొలములో ఒక రోజు మనం పట్టించుకోకపోతే పంట వేసిన తర్వాత ఆ పంటలో కలుపు మొక్క పెరుగుతూ ఉంటాయి, పురుగు పడతా ఉంటది, చీడ పురుగులు వస్తూ ఉంటాయి, ఆ పంటను పాడు చేయడానికి పశువులు వస్తూ ఉంటాయి. ఏమండి, అప్పుడు దాకా మనం చాలా భద్రంగా కాపాడి ఒక గంట ఎక్కడికో బయటికి వెళ్ళి వచ్చాం, ఎంతలో ఏదో ఒక ఆవు కట్టు తప్పుకొని వచ్చింది, పంటంతా చెప్పండి అమ్మ, పంటంతా అవునంటారా కాదంటారా?
నాశనం అయిపోయింది. నాశనం అయిపోయింది.
ఏమండి, అది దున్నినప్పుడు, అది పెకిలించినప్పుడు, అది తిరగబడి పాడైపోయి అది కుళ్ళిపోయినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు శుద్ధ సువర్ణముగా మార్చబడతావు.
హల్లెలూయా.
దున్నబడటమే కాదు, రెండోది విత్తబడము అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. రెండోది ఏంటండి? విత్తబడడం. ఏమి విత్తాలి నీ హృదయంలో? ఇంతవరకు అబద్ధాలు నాటుకున్నావు, విత్తుకున్నావు. ఏమండి, బైబిల్ చెబుతా ఉంది, ఏమి విత్తుతామో అదే పంట కోస్తాం.
అదే.
హల్లెలూయా. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది ఏమి విత్తుతున్నారు?
హల్లెలూయా.
చిన్న చిన్న పిల్లల్లో కూడా అబద్ధాన్ని విత్తుతున్నారు, మోసాన్ని విత్తుతున్నారు, ఏమంటే కలహాలు విత్తుతున్నారు, ద్వేషము, క్రోధము, మదము, మత్సరములు విత్తుతూ ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ దేవుని వాక్యం ఏమని విత్తమని కోరుకుంటూ ఉందో, దేవుని వాక్యంలో నుంచి మనం చూసినప్పుడు ప్రేమను విత్తాలంట దేవుని బిడ్డలు. చెప్పండి, ఏమి విత్తాలి?
ప్రేమ.
నీ హృదయము దున్నబడిన తర్వాత నీ హృదయంలో మొలవలసిన విత్తనము చెట్టు ఏంటంటే ప్రేమ అనే చెట్టు నీ హృదయంలో మొలవాలా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం చెప్పాలా? ఎంతమందికి అర్థమవుతుంది? దున్నబడిన నేలలో ఏమి విత్తాలండి?
ప్రేమ.
ప్రేమ. ప్రేమ లేకపోయిందనుకోండి అక్కడ ద్వేషం ఉంటది. ప్రేమ లేకపోతే ఏముంటదండి?
ద్వేషం ఉంటుంది.
ద్వేషం. ఒకవేళ నన్ను కాదు కదా, నన్ను బాగానే చూసుకున్నాడు కదా నా కొడుకు, పక్కన వాళ్ళే కదా ద్వేషిస్తున్నాడు, నా కోళ్ళనే కదా అనుకున్నావేమో, నీ కోళ్ళను ద్వేషించిన కొడుకు రేపొద్దు నిన్ను కూడా ద్వేషిస్తాడు. నిన్ను ద్వేషించిన కొడుకు రేపొద్దున నీ భర్తను ద్వేషిస్తాడు, అన్నదమ్ములు ద్వేషిస్తాడు, తన కడుపును పుట్టిన పిల్లలు కూడా ద్వేషిస్తాడు.
హల్లెలూయా.
ఎందుకంటే ఆ ద్వేషము హృదయములో నిండిపోతా ఉన్నది. అది ఎదుగుతూ ఉన్నప్పుడు అది నిండిపోతుంది ద్వేషముతో. అందుకనే దున్నబడిన హృదయములో ఏమి విత్తాలయ్యా అంటే ప్రేమను విత్తాలి. చెప్పండి, ఏమి విత్తాలి?
హల్లెలూయా. ప్రేమ.
ప్రేమ సమస్త దోషములను కప్పివేస్తుంది.
హల్లెలూయా.
దగ్గరగా చెబుదామా?
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రేమ ఏం చేస్తుందండి?
హల్లెలూయా. సమస్త దోషములను కప్పుతుంది కప్పుతుంది.
సమస్త దోషములను కప్పివేస్తుంది. ఇంకేమి విత్తాలంటే జాలి. ఏమి విత్తాలంటే హృదయంలో జాలి.
జాలి.
ఎదుటి వారిని చూసినప్పుడు జాలి పడాలి కానీ ఎదుటి వారిని చూసి మనం అసూయ పడకూడదు. చెప్పండి, ఏం చేయకూడదు?
అసూయ పడకూడదు.
మనకంటే ఎవడైనా బాగున్నాడంటే అసూయ పడిపోతూ ఉంటారు. ఎవడైనా మంచి బట్టలు వేసుకున్నాడంటే వీడు కొంది, ఈడు వేసుకోలేడు, ఈడు తినలేడు, వాడు తింటున్నాడని వాడి మీద ఏడుస్తూ ఉంటారు. రోజు మాంసమే తింటాడండి వాడు. నువ్వు తినొచ్చు కదా, నేను ఎవడో తినొద్దు అన్నాడా? నీకు కడుపు ఉంది, ఆడికి కడుపు, నీకు నోరు ఉందా, నువ్వు కష్టపడుతున్నావు, ఆడు కష్టపడుతున్నావు, నువ్వేమో పీతిని పిడకలు మూట కడుతున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అవునంటారా కాదంటారా? ఏమంటే జాలి ఉండాలి. జాలి లేని దగ్గర ఏముంటదండి?
ద్వేషం, అసూయ.
అసూయ. ఎవరు బ్రతికినా తట్టుకోలేరు. ఈ రోజున చాలా మంది ఊర్లో మనం చూస్తూ ఉంటాం, వాళ్ళకి వాళ్ళ పరిస్థితులు బాగానే ఉంటాయి కానీ ఎప్పుడు ఎదుటోడి గురించే మాట్లాడతారు. ఎందుకు? దీన్ని ఏమంటారు చెప్పండి, ఏమంటారు?
అసూయ, అసూయ.
నీది నువ్వు చూసుకో, నీది నువ్వు కడుక్కోలేవు, పక్కనోడు కడుగుదామని చూస్తున్నావు. హల్లెలూయా. ఏమండి బైబిల్ చెబుతా ఉంది, నీ కంటిలో నలుసు పెట్టుకొని పక్కనోడు దోలాన్ని చూడకూడదంటే పక్కన కంటిలో ఉన్న దోలాన్ని నువ్వు చూడకూడదంట.
ఎదుటి
ముందు నీ కంటిలో ఉన్న నలుసును నువ్వు తీసుకో తీసివేసుకోగలిగితే పక్కనోడు కంటిలో ఉన్న దోలాన్ని నువ్వు తీయటానికి నీ కన్ను తేటగా కనపడదు. నీలో లోపాన్ని పెట్టుకొని పక్కోడి దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు దొంగోడురా, నువ్వు అలాంటోడురా, నువ్వు ఇలాంటోడురా, వింటాడు నీ మాట? వింటాడండి? ముందు మనం సరి చేసుకోవాలి, మనం మార్పు చెందాలా. దేవుని స్తోత్రం కలుగుతా. ఇంకేమి విత్తాలి అంటే దయ. చెప్పండి, ఏముండాలి?
దయ.
దయ. దయాహృదయులు, అప్పించువారు, వారు యెహోవా వలన ఆశీర్వాదాన్ని పొందుతారంట. దేవుని స్తోత్రం కలుగుతా. దయ చూపించాలి, జాలి చూపించాలి, దయ చూపించాలి మనుషుల మీద. ఎవడేమైపోతే పర్వాలేదు, నా కడుపు నిండితే చాలు అనుకుంటారు. మా ఊర్లో ఒకడు ఉండేవాడు, మరి మీ ఊర్లో కూడా ఉన్నారు లేరు నాకు తెలియదు కానీ ఇంట్లో ఇంట్లో వంట చేస్తుంది భార్య, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది. ఈడొస్తాడు, పిల్లలకుందా భార్యకుందా చూడు, వండినంతా తినేస్తాడు, వెళ్ళిపోతాడు. మరి భార్య ఏమవ్వాలి, పిల్లలు ఏమవ్వాలి?
ఏమండి, ఒకవేళ నువ్వు తిండిపోతాడు అయితే నీ పీక మీద కత్తి పెట్టుకోమంటాడు. ఏం పెట్టుకోవాలా?
కత్తి.
నువ్వు తిండిపోతావు అయితే నీ పీక మీద కత్తి పెట్టుకో, లేకపోతే చాలా అనర్థాలకు తీసుకెళ్ళిపోద్ది. భోజనం చేయాలి. ఎలా చేయాలంటే మితముగా చేయాలా. దేవుని స్తోత్రం చెప్ప.
హల్లెలూయా.
ఏమండి, మితంగా తినాలా, అది ఆరోగ్యం. ఎక్కువగా తిన్నాం అనుకోండి అది అనారోగ్యం. చెప్పండి, అది కొంతమంది హోటల్లో నుంచి పార్సల్ తెస్తారు.
అనారోగ్యం.
హోటల్లో తెచ్చిన పార్సల్ ఏమో నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై ఎంత ఉందో ఇప్పుడు, ఎంత ఉందో నూట ఇరవై. ఏమండి, వీళ్ళకి ఆలోచన ఏమొస్తుందంటే ఇంట్లో నూట ఇరవై పెడితే మూడు కేజీలు బియ్యం వస్తే అందరం తింటాం, నూట ఇరవై పెట్టి ఒక్క ఒక్కడే తినాలా అని చెప్పి ఈ నూట ఇరవై పార్సల్ ముగ్గురు కోసం అది విప్పితే ఒక్కడే తినేస్తాడు. పట్టపోయినా కుక్కి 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 కడుపు నిండా తినేస్తాడు. తిన్న తర్వాత కదలలేడు, అడిగేయలేడు. ఎన్ని ఇబ్బందులు పడతాడో అది అరించుకోవడానికి. దేవుని స్తోత్రం కలుగుతుంది.
హల్లెలూయా.
అదే జాలి దయ ఉందనుకోండి, వెంటనే ఏం ఆలోచిస్తావు? ఇంట్లో ఏదైనా మిగిలిపోయింది అనుకోండి, పాస్టర్ గారు మా ఇంట్లో ఏదైనా మిగిలిపోయింది అనుకోండి, వెంటనే ఫ్రిడ్జ్లోకి ఎక్కిచ్చేస్తారు. ఆ ఫ్రిడ్జ్లో ఉన్న తర్వాత ఎవరో ఒకళ్ళు వస్తారు, అలాగా అలాగా మెల్లిగా అది ఇచ్చి పంపించేస్తారు. ఈ మళ్ళీ తెల్లారి మళ్ళీ రెడీగా, మళ్ళీ మేము తిన్న తర్వాత మళ్ళీ ఏదో మిగులుద్ది. ఈ మధ్యకాలంలో మరి ఒక పూటే భోజనం అవుతుంది. ఏమండి, ఒకవేళ పొద్దున్నే పాస్టర్ గారు అన్నారు కొద్దిగా చికెన్ తిండి అన్నారు. నాకున్న అలవాటు ఏంటంటే నేను ఎప్పుడు తెచ్చినా ఎంత నాకు రాదు, తెత్తే కేజీ తెచ్చేస్తా. ఒకవేళ ఆదివారం కల్లా ఎవరైనా వచ్చారనుకోండి తింటారు, లేకపోతే మేము కేజీ తినలేములేండి, మాకు కేజీ తినాలంటే రెండు రోజులు మూడు రోజులు పడుతుంది. అది నలుగురు ఉన్నా నాలుగు రోజులు మూడు రోజులు పట్టేస్తుంది మాకు. కానీ ఏం చేస్తామంటే ఈ పూట తిన్నాం, ఫ్రిడ్జ్లో పెడతాం, పొద్దున్నేకి ఇంకో కూర వండారు అనుకోండి, ఎవరు వస్తారా అని చూస్తాం, మెల్లికి దీన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాం. పాడైపోయింది కాదు. నేను ఏం చెబుతున్నానంటే నీలో ఆ గుణం ఉంటే ఎదుటి వారిని ఆకలను గమనించగలుగుతావు. అమ్మేమో కడుపు చూస్తుందంట, అమ్మేమో చెప్పండి రా, అమ్మేం చూస్తుంది?
కడుపు చూస్తుంది అమ్మ, కడుపు చూస్తుంది, కడుపు చూస్తుంది, జేబు చూస్తుంది.
మరి భార్య జేబు చూస్తుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మీరేం చూస్తున్నారు? మీకు జాలి దయ ఏమైనా ఉంటే అమ్మలారా మీ చేతులు ఎత్తుతున్నాను, మీ భర్తల్ని కడుపే చూడండి, జేబు చూడకండి. దేవుని స్తోత్రం కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకేం చూడాలి, ఏమి విత్తాలి హృదయములంటే క్షమాపణ.
చెప్పండి, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఏముండాలి హృదయంలో?
క్షమాపణ.
క్షమాపణ. ఒకవేళ నీకు నష్టం కలిగించారు, కానీ క్షమాపణ అనే విత్తనాన్ని నువ్వు విత్తాలి నీ హృదయంలో. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను ముగింపులోకి తీసుకొస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము, ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే, ఇస్సాకు ఆ దేశముందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలుగా ఫలం పొందుకున్నాడంట.
ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను.
బిగ్గరగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
ఏమండి, ఇస్సాకు ఆ సంవత్సరం, ఏ సంవత్సరం?
ఆ సంవత్సరం
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఏ తారీఖు?
ఆమేన్.
ముప్పయో తారీఖున పొలమును దున్ని విత్తనం వేశాడు. దేవుని స్తోత్రం కలుగుగా.
హల్లెలూయా.
ఆ రోజున ఇస్సాకు వేశాడు. ఈ రోజేమో
మనం వేయబోతాం
చెప్పండి, ఎవరి పేరు చూద్దాం?
మనమే.
అప్పలసూరి వేశాడు, గౌరీశంకర్ వేశాడు, రామ్ వేశాడు, ఏమండి జయరాజ్ వేశాడు.
ఆమేన్.
ఇలాగా మీరందరూ కూడా మీ పొలమును వాక్యము చేత దున్నబడి, ఏమండి, క్షమాపణ అనే విత్తనం, ప్రేమ అనే విత్తనం, జాలి అనే విత్తనం, దయ అనే విత్తనాన్ని మీరు విత్తారు.
దయా. ఆమేన్.
ఇప్పుడు ఎన్ని వరదలు వచ్చినా, ఎన్ని కరువులు వచ్చినా, ఎంత ఏమిటి వర్షం పడిపోయినా దేవుడు ఎంత పంటనిస్తాడని మీకు
నూరంతల ఫలము
నూరంతల నూరంతల ఫలము.
చెప్పాలా? ఎంత పంట పండుద్ది? ఇస్సాకు ఆ దేశంలో కరువు రోజులవి. ఏ రోజండి? కరువు రోజులు, పంటలు పండని రోజులు అవి. వర్షం పడడం లేదు, పంటలు పండడం లేదు. అలాంటి కరువులో విత్తనం వేశాడట. దేవుడు అతనిని ఆశీర్వదిస్తే నూరంతలుగా ఫలం కోసాడట.
నూరంతల ఫలం
హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగుగా.
హల్లెలూయా.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ జీవితంలో కూడా దేవుడు నువ్వు ఏ పని అయితే నువ్వు ప్రారంభిస్తున్నావో దాంట్లో నూరంతలుగా నిన్ను ఆశీర్వదించును గాక.
హల్లెలూయా.
దగ్గరగా చెప్పండి, నువ్వు ఏ పని అయితే ప్రారంభించావో, ఏ పని అయితే ప్రారంభిస్తున్నావో, ఏ పని అయితే నువ్వు చేయాలని ఆలోచన కలిగి ఉన్నావో దాంట్లో దేవుడు నిన్ను నూరంతలుగా దీవించును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ ఫలము నిలిచి ఉండును గాక.
హల్లెలూయా.
అంచెలంచెలుగా నీవు అభివృద్ధి చెందుదువు గాక. నూరంతలుగా దేవుడు నిన్ను దీవించును గాక.
హల్లెలూయా.
దీవించబడాలంటే ఏం చేయాలండి? దున్నబడాలా. చెప్పండి, ఏం చేయబడాలి?
దున్నబడాలి.
దున్నబడాలి. దున్నబడటం అంటే ఏమండి? పగలగొట్టబడాలి. నీ హృదయం బద్దలవ్వాలా. కొంతమందికి ఎంత వాక్యం చెప్పినా కన్నీరు రాదు. పాట పాడతాం, పాడతారు, కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను అన్ని అబద్ధాలే. పక్కన వాళ్ళ గురించి చెప్పడం కాదు, నువ్వు కన్నీరు కార్చాలి. దేవుని స్తోత్రం. నీ హృదయం పగిలితే కన్నీరు వస్తుంది. భూమి పగిలితేనే కదా నెలలు విడిచి ఏమండి మనం పెట్టిన నీళ్లు లాక్కుంటది, అది పంటిస్తుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో దాంట్లోకి మనం వెళ్ళినట్లయితే దేవుని వాక్యంలో నుంచి మనం చూస్తే చిగురు పెట్టుదురు అంటాడు. యెహెజ్కేలు గ్రంథం పదహారు ఏడులో చూసినట్లయితే పదహారు ఏడు, యెహెజ్కేలు గ్రంథం పదహారు ఏడు, మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తీసుకొచ్చాను. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చాలా అక్కడ వరకే మన పాయింట్. నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లుగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు నిన్ను వృద్ధిలోనికి తీసుకొచ్చునుగాక.
హల్లెలూయా.
ఏ వృద్ధి? సమృద్ధి. చెప్పండి, ఏ వృద్ధి?
సమృద్ధి.
సమృద్ధి, ధన వృద్ధి, పిల్ల పాపలతో వృద్ధి. ఆమేన్ చెప్పండి, నోరు తెరవండి.
ఆమేన్. హల్లెలూయా.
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 ఏమండి, ఏ వృద్ధి అండి? సమృద్ధి, సంతృప్తి, ధనవృద్ధి, పిల్ల పాపలతో వృద్ధి చెందుదురుగాక.
ఆమేన్.
దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డ, చిగురు, నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లుగా నేను నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తాను అంటున్నాడు. యెషయా గ్రంథం ఆరు పదమూడులో చూసినట్లయితే ఏమండి, యెషయా మొద్దు నుండి చిగురు చూడండి ఆ మాట, యెషయా గ్రంథం ఆరు పదమూడు, దానిలో పదియవ భాగము ఆ విడవబడినను ఆ ఆ సింధూర మస్తకి వృక్షము నరకబడిన తర్వాత అది మిగిలి ఉన్న మొద్దు వలె నుండును, అట్టి మొద్దులో నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును.
దానిలో పదివ భాగము మాత్రము విడువబడినను అదియును నాశనమగును. సింధూర మస్తకి నరకబడిన అది మిగిలి పరిశుద్ధమైన
దగ్గరగా దగ్గరగా చెప్పాలా? ఎంతవరకు నువ్వు పాడైపోయి ఉన్నావేమో, ఎంతవరకు నువ్వు పతనమైపోయి ఉన్నావేమో, ఎంతవరకు నువ్వు అప్పులైపోయి ఉన్నావేమో, ఎంతవరకు నీ జీవితంలో ఎక్కడ ఏలు పెట్టినా నష్టమే కష్టమే ఎదురవుతుందేమో. దేవుని వాక్యం చెబుతుంది, నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్టుగా నేను నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తాను. ఇక్కడ మోడు నుంచి ఏమండి, వృక్షము నరకబడిన తర్వాత అది మిగిలిపోయిన మొద్దులో నుండి ఏమండి పరిశుద్ధమైన చిగురు పుట్టినట్లుగా
పరిశుద్ధమైన చిగురు పుట్టును.
హల్లెలూయా.
దేవుడు నిన్ను చిగురింప చేయబోతున్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, ఎవరైనా ఈ మాటలు చెబుతారు బయట? ఏం చెబుతారు?
హల్లెలూయా. మీ అందరికీ తెలుసు, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఈరోజు ఏం చెబుతారు మీ అందరికీ తెలుసు. కానీ వాక్యం ఏం చెబుతుందంటే, నేల నాటబడిన చిగురు వృద్ధి చెందినట్లుగా నేను నిన్ను వృద్ధి చేస్తాను, అభివృద్ధి చేస్తాను, ఆశీర్వదిస్తాను.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మోడు బారిపోయిన మొద్దుల నుంచి చిగురు వచ్చినట్లుగా పరిశుద్ధమైన చిగురు మీలో పుట్టినట్లుగా తీసుకొస్తాను మిమ్మల్ని.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకేం కావాలి నీకు? మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు.
హరినాజీ
మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మారానుభవం మధురముగా, మారా మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. నా జీవిత ధన్యతయున్నది.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, దేవుని వాక్యం చెప్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాటగా నేను చెప్పట్లేదు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఏమండి, మోడు బారిపోయిన మొద్దుల నుంచి పరిశుద్ధమైన చిగురు పుట్టును. కీర్తన గ్రంథం తొంభై రెండు పదిహేనులో చూసినట్లయితే, తొంభై రెండు పదిహేను ఈ చిగురు గురించి ఇక్కడ వారు ముసలితనమందు ఏం చేస్తారండి? ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు. దేవుని స్తోత్రం చెప్పండి. మనం అంటాం ఇంకేముందండి, నా జీవితం అయిపోయింది, నీరసమైన మాటలు వచ్చేస్తాయి కదా, ఇంకేముందండి, అంత పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేసారు, రాగోడు రోగాలను వచ్చేసాయి, ఇంకెందుకు బతుకు, మనమే డిసైడ్ అయిపోతాం. కానీ దేవుని వాక్యం చెబుతుంది, ఎవరైతే దేవుని వాక్యము చేత దున్నబడి దేవుని వాక్యము చేత నాటబడతారో వారు ముసలితనంలో కూడా ఇంకా చిగురు పెడతారంట. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. వారు ముసలితనమందు చిగురించి ఫలము కలిగి సారము కలిగి పచ్చగా ఉంటారంట.
చిగురు పెట్టు. పచ్చగా
దేవుని స్తోత్రం కలుగును. ఎలా ఉంటారండి?
సారము కలిగి పచ్చగా ఉంటారు.
మా అత్తయ్య గారికి మామయ్య గారికి మొన్న అరవయో పెళ్లి రోజు చేసాం. ఎన్నో పెళ్లి రోజు అండి?
అరవై యాభై
ఇప్పుడు అరవై అరవై సంవత్సరాలు బ్రతకడమే కష్టం. అవునంటారా కాదంటారా? ఆ స్టేటస్ చూసి చాలా మంది ఫోన్ చేస్తున్నారు, ఏమండి వాళ్ళు అరవయో పెళ్లి రోజు చేసుకున్నారంటే వాళ్ళ వయసు ఎంత ఉంటుంది? అసలు ఇప్పుడు అరవై సంవత్సరాలు బ్రతుకుతామో లేదో కూడా గ్యారంటీ.
లేదు.
బైబిల్ చెబుతుంది, ఎవరైతే దేవుని వాక్యానికి విధేయత చూపిస్తారో వారి ముసలితనంలో కూడా ఏం చేస్తారు? ఇంకా చిగురు పెట్టి సారము కలిగి వారు పచ్చగా ఉంటారంట.
వృద్ధి వృద్ధి చెందుతారు.
దేవుని స్తోత్రం కదా.
హల్లెలూయా.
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 మోషే నూట ఇరవై సంవత్సరాలప్పుడు ఆయన కాళ్ళలో సత్తు తగ్గలేదంట, ఆయన కంటిలో ఉన్న సూపు తగ్గలేదంట. ఎంత దూరం నడవాలన్నా నడవడానికి రెడీగా ఉన్నాడు, ఏది చూడాలన్నా చూడడానికి రెడీగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగుతా.
హల్లెలూయా.
ఇంత శక్తి ఎలా వచ్చిందయ్యా అంటే దేవుని యొక్క అభిషేకం మోషే మీద.